హలో హాయ్ అండి. Wow! What a beautiful day అన్నమాట. Because of ఈరోజు నేను అస్సలు మర్చిపోను. మా కన్నగాడి స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో మా కన్నగాడు కూడా గ్రూప్ డ్యాన్స్లో అయితే పార్టిసిపేట్ చేస్తున్నాడు. నాకు చాలా ఎగ్జైట్గా ఉంది. వాళ్ళకు డ్రెస్ కోడ్ కూడా స్కూల్ తరపున ఇచ్చారు. సో అమౌంట్ పే చేసాము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మా కన్నా జనరల్గా అయితే కొంచెం కొత్త వాళ్ళ దగ్గర షై పడుతూ ఉంటాడు. అలాంటిది వాడు డ్యాన్స్ చేస్తాడా చేయడా అనేది పక్కన పెడితే వాడు పార్టిసిపేట్ చేయడం అనేది నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఈ స్కూల్కి వచ్చాక వాడిలో చాలా చాలా అంటే సర్క్యులర్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, వాటన్నింటిలో ప్రతి ఒక్క కరికులర్ యాక్ట్ యాక్టివిటీస్లో అయితే పార్టిసిపేట్ చేయడం, అన్నింట్లో వాడు యాక్టివ్గా అండ్ వాటితో పాటుగా వాడి స్టడీ కూడా చాలా చాలా ఇంప్రూవ్ అయిపోయిందండి. సో కన్నాగాడికి అయితే డ్రెస్ కోడ్ ఏం పెట్టుకున్నారు అంటే వాళ్ళు రెడ్ షర్ట్, ఫార్మల్ షర్ట్ అన్నమాట, అండ్ బ్లాక్ ప్యాంటు. సో ఈ టైప్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఫైనల్ లుక్ మీరే చూస్తారు కదా. ఈవినింగ్ ఎగ్జాక్ట్గా ఫోర్ are four thirty వరకు అయితే అక్కడ లొకేషన్లో అంటే స్కూల్ దగ్గరికి రమ్మన్నారు. సో ఇంటి దగ్గర కన్నగాడికి త్రీ ఓ క్లాకే రెడీ చేసేసాను. This is the final look. ఎలా ఉంది మా కన్నా? స్పెట్స్ అయితే వాడివి కాదు, తిట్టుకోకండి, చూసి అస్సలే నవ్వుకోకండి. మా దేవ్ది యాక్చువల్గా వాడి స్పెట్స్ కనిపించట్లేదు. ఇది ఫైనల్ లుక్. సో కన్నాకి రెడీ చేశాను. మదర్ కూడా కొంచెం అంతో ఇంతో రెడీ అవ్వాలి కదా, సో అని చెప్పేసి అని శారీ వేర్ చేశాను. ఈ సింపుల్ శారీ డ్రేపింగ్ అయితే చేసుకున్నాను. ఈ శారీ వచ్చేసి నేను ఆల్రెడీ లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో చెప్పాను, మీషోలో తీసుకున్నాను, చాలా లో ప్రైస్. మా కన్నగాడి బర్త్డేకి తీసుకున్నాను డిసెంబర్లో. సో తర్వాత మళ్ళీ ఇప్పుడే కట్టుకున్నాను. సింపుల్గా ఈ సమ్మర్కి ఇలాంటి సింపుల్ శారీస్ మనం వేర్ చేస్తేనే కంఫర్టబుల్గా ఉంటుంది కదా. అది కాక నైట్ ఏ టైం అవుతుందో తెలీదు, సో అందుకని శారీ డ్రేప్ చేశాను. నా ఫైనల్ లుక్ ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓలా బుక్ చేసుకొని అయితే వెళ్ళిపోతున్నాము. ఇంటి దగ్గర నుండి జస్ట్ ఫర్ వాక వాకబుల్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోతాము. ఆటోకి అయితే జస్ట్ ఫైవ్ మినిట్సే. కాకపోతే ఎండ ఉండడం వల్ల కొంచెం ఆటోలో వెళ్తే బెటర్ బాబుకి అని చెప్పేసి అని తీసుకెళ్ళాను. చూసారు కదా, ఆతృత అంటారు కదా, నేనైతే ఫస్ట్ ఉంటానండి. ఎవరైనా ఏదైనా టైం చెప్తే ఆ టైంకి ఎగ్జాక్ట్గా ఉంటాను.
Hi, this is Navaneetha. Welcome back to my channel natural Navaneetha two two five. నేను ఈరోజు మా కన్నగాడి స్కూల్లో ఉన్నాను. స్కూల్లో వచ్చేసి యాన్యువల్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి అన్నమాట. సో సడన్గా పేరెంట్స్ కూడా ఉండాలి అంటే దేవుడు లేడు. ఇంకా నేను సడన్గా గబగబా రెడీ అయ్యి వచ్చాను. కన్నగాడికి రెడీ చేసేసి వాడిని ఫస్ట్ పంపించేసి తర్వాత టూ త్రీ అవర్స్కి అయితే నేను ఫస్ట్ కన్నగాడిని దింపేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయ్యాను అన్నమాట. మా కన్నగాడి స్కూల్ మీద ఆల్రెడీ ఒక ఫుల్ వీడియోని అప్లోడ్ చేశాను, చూసారు కదా. అండ్ ఇంటూ డాన్స్ డాన్స్ కాంపిటీషన్లో గ్రూప్ డాన్స్లో మా కన్నగాడు కూడా ఉన్నాడు. సో అందుకే మెయిన్గా నేను రావడానికి రీజన్ ఒకసారి చూపిస్తా చూడండి. భలే ఉంది స్కూల్, అంటే ఈ డెకరేషన్తోని.
అండ్ ఈ పాప వచ్చేసి పక్కన ఒక సిస్టర్ పరిచయం అయ్యారు. సో వాళ్ళ పాప అన్నమాట. నాకు జనరలీ ఆడపిల్లలు చిన్నగా ఉన్న వాళ్ళు ఇంకా ముద్దుగా ఉంటారు కాబట్టి ఎత్తుకొని అలా రీల్స్ చేస్తూ పాపతో అయితే టైంపాస్ చేస్తున్నాను. ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట ఈవెంట్ అనేది. సో ఈరోజు ఇదంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలి. ఇదంతా అంటే టైం ఏ టైం అవుతుందో తెలియదు. ఆల్రెడీ చాలా మెంబర్స్ పేరెంట్స్ వచ్చారు. కాకపోతే పిల్లలు కొంచెం విసిగిస్తున్నారు. చాలామందికి మెయిన్ థింగ్ అదే ప్రాబ్లం జరిగిందండి. ఎందుకంటే వీళ్ళు యాక్చువల్గా స్టార్ట్ చేస్తాం ఫైవ్ ఓ క్లాక్ అన్నారు, కానీ అక్కడ సెవెన్ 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 టెన్ అలా అయింది. అందరు చిన్న చిన్న పిల్లలు ఎల్కేజీ, నర్సరీ, యూకేజీ కిడ్స్ ఎలా ఉంటారు అంటే వన్స్ నైట్ స్టార్ట్ అయింది అంటే ఇంకా నిద్రకు వచ్చేసి ఏడుస్తారు కదా. సో అందుకని ఈ ఇదంతా ఎల్కేజీ బ్యాచ్ అన్నమాట. అంటే మా కన్నా వాళ్ళ వాళ్ళు ఫ్రెండ్స్ గ్యాంగ్. మా కన్నగారిని చూపిస్తాను. వాడు ఇప్పుడే ఎంట్రీ కిందికి వస్తున్నాడు అనుకుంటా. చూపిస్తానండి, చూడండి. కుదిరితే ఆలోపు మీరే గెస్ చేసి కామెంట్ చేయండి. అయినా హ్యాపీనే నేను. ఇక్కడ మిడిల్ పర్సన్, సెకండ్ పర్సన్ ఉన్నాడు కదా మా కన్నగారు, వాడు నన్ను వెతుక్కుంటూ వెళ్తున్నాడు. అండ్ అలాగే అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క మీ ఇంట్లో ఉన్న తల్లికి, చెల్లికి, మీ భార్యకి, మీ ప్రియురాలికి, మీ సోదరి సోదరులకు ప్రతి ఒక్కరికి హ్యాపీ ఉమెన్స్ డే సెలబ్రేట్ చేసుకోండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్న ఆడదానికి ఫస్ట్ మనం విలువ ఇస్తేనే బయట ఉన్న ఆడవాళ్ళకి మనం విలువనివ్వగలుగుతామండి. ఏదో ఫోటోలో, స్టేటస్లో, వాట్సాప్లో అలా స్టేటస్ పెట్టడం కాదు. ఇంట్లో ఉన్న మనిషికి విలువనిచ్చి రెస్పెక్ట్ ఇస్తే కనుక డెఫినెట్గా ఎవ్రీడే ఆ ఉమెన్ అయితే హ్యాపీ ఉమెన్స్ డేగా ఎవ్రీడే సెలబ్రేట్ చేసుకుంటూ హ్యాపీగా మూవ్ ఆన్ అవుతారు. ఎందుకంటే ఆడది లేకపోతే అసలు ఈ సృష్టే లేదు, ఈ భూమే లేదు. ఎందుకంటే ఆడదాని పుట్టుక వల్లే కదండి, అవునా కాదా? సో మనము ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏది ఏ ఈవెంట్ అయినా, ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా మనకు విఘ్నాలను తొలగించే వినాయకుడికి మనము ఫస్ట్ పూజించాకే అయితే స్టార్ట్ చేస్తాం కదా. సో దీపారాధనతోనైతే స్టార్ట్ చేశారు. ఈ సార్ వచ్చేసి ఎంఎస్ రాజు గారు అంట అండి, నాకు తెలియదు.
రా రా బద్దలు కొట్టరా వస్తే అరుంధతి, నీకు పెళ్ళ నన్ను చంపి ఈ సమాధిలో కుళ్ళబెట్టిన నిన్ను వదల బొమ్మాళే వదలా. వస్తా వస్తా తప్పక వస్తా, కసిగా పగని తీర్చుకుపోతా వస్తా.
So the famous dubbing artist M S Raju గారు చీఫ్ గెస్ట్గా అయితే వచ్చారు ఈరోజు యాన్యువల్ డే సెలబ్రేషన్స్కి. అండ్ సార్ థౌజండ్స్కి ఎబో అయితే మూవీస్కి డబ్బింగ్ ఆర్టిస్ట్గా అయితే వర్క్ చేశారంట అండి. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం చూడ్డము. థర్టీన్త్ ప్లేస్ అన్నమాట, అంటే వీళ్ళ డ్యాన్స్ ప్రోగ్రాము. సో ఒక్కొక్కరిది అలా అట్లా కంటిన్యూ అవుతుంది. Most of the time videos అయితే వాళ్ళు అలో చేయలేరు, తీయనియలేరు. నేనే ఏదో లిటిల్ బిట్గా తీసాను. నెక్స్ట్ మా కన్నా వాళ్ళది ఎల్కేజీ స్టూడెంట్స్దే అన్నమాట. సో ఈ చిన్న చిన్న క్యూట్ క్యూట్ పాపలు బాబులు ఎంత ముద్దుగా చేస్తున్నారు. రెండు కళ్ళు సరిపోలేదండి. లక్కీగా నేను ముందుకొచ్చి నిల్చున్నాను వీడియో తీయడం కోసము. సో అలా ఇంకా వాళ్ళ డ్యాన్స్ అయితే మీరు చూసి ఎంజాయ్ చేయండి. యాక్చువల్గా వాయిస్ ఓవరే most of the time ఇస్తాను, ఎందుకు అంటే కాపీరైట్ పడుతుంది కదా. పిల్లలకి మేడం వాళ్ళు ఎంత బాగా అంటే ఓపికగా వాళ్ళు నిద్రకు వచ్చేసారు పిల్లలందరూ. మా బాబానే కాదు, మోస్ట్ ఆఫ్ the time పిల్లలందరూ అలా అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. కొంచెం కోఆపరేట్ చేయట్లేరు. అయినా సరే మేడం బాగా అంటే బాగా కోఆపరేట్ చేసి వాళ్ళని బాగా ఓపికగా అయితే చూసుకున్నారు. అఫ్కోర్స్ పేరెంట్స్ తర్వాత టీచర్సే కదండి, టీచర్సే రెస్పాన్సిబుల్ కదా. ఇంకా వాళ్ళ డ్యాన్స్ అయితే షో స్టార్ట్ అయిపోతుంది. చాలా బాగా త్రీ ఫోర్ సాంగ్స్కి చేశారండి. ఆ ఫోర్ సాంగ్స్కి చేశారు. మా కన్నగాడు కనిపిస్తున్నాడు కదా, మిడిల్లోనే ఉన్నాడు, వాడికి బాగా నేను ఫోకస్ చేశాను. చాలా బాగా చేశారు డ్యాన్సు. అసలు రెండు కళ్ళు సరిపోలేదు, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ యూట్యూబ్లో వాళ్ళు లైవ్ కూడా పెట్టారండి. మోస్ట్ ఆఫ్ the time చూస్తే చూస్తుండొచ్చు. చెంకిచెర్లలో విద్యాజ్యోతి హై స్కూల్ అన్నమాట. సో చాలా బాగా డ్యాన్స్ చేశారు, చాలా హ్యాపీగా అనిపించింది. మా కన్నగాడు నిద్రకు వచ్చినోడు డ్యాన్స్ అనేసరికి మళ్ళీ నిద్రను కంట్రోల్ చేసుకొని డ్యాన్స్ అసలు చేయడేమో, నిద్రపోతా. అప్పటికే నిద్ర కొంచెం పోయాడన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాడంట. నాకు భయం వేసింది, కానీ మావాడు పర్లేదు బాగానే మేనేజ్ చేశాడు అనిపించింది. ఎందుకంటే వాడు అందరిలో కొంచెం తొందరగా కలిసిపోడు. ఇంట్లో ఎంత యాక్టివ్గా ఉంటాడో బయట మరీ అంతలా కలిసిపోడు. కానీ అంతలా యాక్టివ్గా డ్యాన్స్ చేస్తే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ స్టేజ్ కింద వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా మేడం వాళ్ళు చూయిస్తూ అయితే కంటిన్యూ చేయించారు. సో ఫైనల్గా అయితే ఫంక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇంటికి మేము నైట్ ఎయిట్ థర్టీ వరకు అయితే రిటర్న్ అయిపోయామండి. సో ఫైనల్గా this is the video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you.